హాయ్ అండి అందరికీ, welcome back to my channel North lo Telugu ammai. అందరికీ ముందుగా గుడ్ మార్నింగ్. ఏదైతే morning routine vlog అనమాట. ఈరోజు ఏమేం పనులు ఉన్నాయి, ఇంకా ఎట్లా ప్లాన్ చేసుకోవాలి, అంటే దేని తర్వాత ఏ పని చేసుకోవాలి అనేది అయితే నేను ఆలోచించుకుంటా మార్నింగే. ఫస్ట్ ఈ పని, తర్వాత ఇది, తర్వాత ఇది అని చెప్పేసి. పనికి కూడా ప్లానింగ్ అనుకుంటారేమో, అంటే చిన్నపిల్లగాడు ఉన్నాడు కదా, ఇంకా తప్పదు. వాళ్ళు వేసేలోపు పనులు అయిపోవాలంటే ప్లాన్ చేసుకుంటేనే ఫటాఫట్ పని చేసుకోవచ్చు అనమాట. సో మార్నింగ్ అయితే ఫస్ట్ ఇల్లు ఊక్కోవడమే పని. బయట ఊకేసి మెట్లు ఊకి, తర్వాత మేము ఫస్ట్ ఫ్లోర్ కదా ఉండేది, కింద మెట్లు కూడా ఊకేసి వస్తానన్నమాట. ఫస్టే మార్నింగ్ ఆ పని అయిపోయిన తర్వాత ఇంకా ఇంట్లో పని స్టార్ట్ చేస్తా. ఇంకా ఫస్ట్ ఇల్లంతా సర్దుకోవాలి. నైట్ టైం ఇంకా నా రోహన్స్ నా కొడుకు చేసిన రచ్చ అంతా ఉంటుంది కదా, ఫస్ట్ అదంతా క్లీన్ చేసుకోవాలి. దాని తర్వాత ఇల్లు ఊక్కొని, ఇంకా చూసారా వాడైతే ఇంకా లేవలేదు, పడుకునే ఉన్నాడు. టైం అయితే అప్పటికి 7:30 ఆల్మోస్ట్ 8 దగ్గరలో ఉందన్నమాట. ఇంకా వాడు చేసే పెంటంతా ఫస్ట్ క్లీన్ చేసి, ఆ తర్వాత ఇల్లు ఊక్కొని ఇల్లుని మొత్తం నీట్గా పెట్టుకొని, ఫస్ట్ ఇల్లు ఊక్కుంటేనే మనకు ప్రశాంతంగా ఉంటుంది. ఫస్ట్ ఇల్లు, ఇంకా బెడ్ దులుపుకోవడం, అలాగే గిన్నెలండి. గిన్నెలు సింక్ నిండా ఉన్నాయంటే మనకు మైండ్ పనిచేయదు. ఫస్ట్ గిన్నెలన్నీ తోముకుంటేనే ఇంకా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఆ కిచెన్లోకి పోయినా కానీ ఒక ప్రశాంతత అనేది ఉంటుంది. ఏ పనైనా ఈజీగా చేసుకోగలుగుతాం. అక్కడ గిన్నెలను చూస్తా అంటే ఒక సైడ్ భయం అవుతూ ఉంటుంది, ఎప్పుడు చేసుకునేది నేను ఈ పని అంతా అన్నట్టు. గిన్నెలు ఒకటి అయిపోయినాయి అంటే మనకి అలాంటి టెన్షనే ఉండదు. ఇంకా బట్టల కంటే ఎట్లాగో వాషింగ్ మిషన్ ఉంది నాకైతే. ఇంకా వాషింగ్ మిషన్ లేని వాళ్ళకి ఆ బట్టలు చూసినా కానీ భయం అవుతుంది అనమాట, అవి అయిపోయేదాకా. ఇప్పుడు నాకు తెలిసి ఆడవాళ్ళందరూ రిలేటెడే ఈ మాటలకైతే, ఎందుకంటే ప్రతి ఒక్క ఆడవాళ్ళ మైండ్ సెట్ ఇదే ఉంటుంది. ముందు గిన్నెలు క్లీన్ అయిపోవాలి, ఆ తర్వాత బట్టలు. ఇంక అంతే అండి, ఈ బట్టలు గిన్నెలు ఇవి స్పెసిఫిక్ అని కాదు, కానీ పనంతా అయిపోతేనే ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా చిన్నపిల్లలు ఉంటే ఇంకా చాలా భయం వేస్తుంది అనమాట, వాళ్ళు లేసేలోపే పని చేసుకోవాలి, లేదంటే చాలా ఇబ్బంది పెడతారని చెప్పేసి. ఇంకా గిన్నెలు చూసారా చాలా ఉన్నాయి. ఇంకా ఫాస్ట్ ఫార్వర్డ్ మోడ్లో పెట్టేస్తాను. చాలా చాలా టైం పట్టింది గిన్నెలకే. సో మా హస్బెండ్ అయితే ఆ రోజు 5 o'clockకి వెళ్ళిపోయారండి మార్నింగ్. సో ఇంట్లో అయితే టిఫిన్ చేయరు, అక్కడే చేస్తారు ఇంకా. అట్లా అని చెప్పి ఇంకా నేను 6:30కి అట్లా లేచి ఇంకా పని అయితే స్టార్ట్ చేసుకున్నాను అనమాట. సో వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. ఎండ చూసారా ఎలాగుందో, 7 o'clockకే చాలా ఎక్కువగా ఉంది ఎండ. మన సైడ్ కూడా ఎండలు అలాగే ఉన్నాయా? పంజాబ్లో అయితే చాలా ఉన్నాయండి ఎండలు, ఎండలు మండిపోతున్నాయి ఇక్కడ. సో అంటే 10ంటికే ఒకటింటికి కొట్టినట్టు కొడుతుందండి ఎండ మాత్రం ఇక్కడ. ఇంకా గాలి దుమ్ములు అయితే బాగా వస్తున్నాయి, వర్షం లేదు, ఓన్లీ గాలి దుమ్మే బాగా ఎక్కువగా ఉంది. మన సైడ్ ఎలా ఉంది వెదర్ అంటే వర్షాలు పడుతున్నాయని అయితే అంటున్నారు అమ్మ వాళ్ళు ఫోన్ చేసినప్పుడు. ఇంకా ఇటు సైడ్ అయితే వర్షం అదంతా లేదు, గాలి దుమ్మే ఉంది. అంటారు కదా ఆడవాళ్ళు ఇంట్లోనే ఉంటారు, ఖాళీగా ఉంటారు, ఏం పని అంటే బయటికి వెళ్ళి వర్క్ చేయరు అంతే, ఇంట్లో ఏం ఖాళీగా ఉండరు. మేము పని చేస్తేనే ఇంట్లో అంతా వెళ్తుంది. అంటే మనం అన్నం తిని ప్లేట్ అక్కడ పెడతారు, అది తర్వాత మళ్ళీ కడిగి నీట్గా అక్కడికి ఎట్లా వస్తుంది, ఆడవాళ్ళు చేస్తేనే కదా. మీరు బట్టలు ఇప్పి స్నానం చేసి బట్టలు ఇప్పి అక్కడ పెట్టిపోతారు, అవి పిండి అవి ఆరేసి నీట్గా మడత పెట్టేది ఎవరు, ఆడవాళ్ళే కదా.
సో ఎప్పుడు కూడా ఆడవాళ్ళని ఏం చేయరు, ఖాళీగా ఉంది ఖాళీగా ఉంది అని అనకండి. బయట పని ఒక్కటి చేయం. కొంతమంది ఆడవాళ్ళు అయితే ఇంట్లో పని చేసుకుంటారు, అలాగే బయట పని కూడా మేనేజ్ చేసుకుంటారు. సో ఎప్పుడు కూడా అలాంటి మాటలు అనకండి ఎవరినైనా కూడా. ఇంకా గిన్నెలు అయితే తోమడం అయిపోయింది. ఇంకా ఎంత ప్రశాంతంగా ఉందో కదా, నీట్గా షెల్ఫ్ కూడా సర్దుకోవడం అయితే అయిపోయింది. ఈ ములక్కాయలు అయితే మా హస్బెండ్ యూనిట్ దగ్గర నుంచి తీసుకొచ్చారండి. చాలా ఫ్రెష్గా లేతగా ఉన్నాయి, అందుకే మీకు కూడా చూపిస్తున్నాను. ఇక్కడ చెట్లు బాగా ఉంటాయి, ములక్కాయలైనా ఉసిరికాయలు ఇంకా నిమ్మకాయలు ఇలాంటివన్నీ మనం తెంపుకొచ్చుకోవచ్చు, ఎవరు ఏమనే వాళ్ళు ఉండరు. మా హస్బెండ్ అయితే లాస్ట్ టైం చలికాలంలో అయితే 4 కేజీలు ఉసిరికాయలు తీసుకొచ్చారండి. మేము 3 కేజీలు ఉసిరికాయలు అయితే పచ్చడి పెట్టుకున్నాం. అలాగే 1 కేజీ అయితే అవి ముక్కలు కోసి ఆరబెట్టి ఇంకా హెయిర్ ప్యాక్ వీటికి యూజ్ అవుతుంది అని చెప్పి అయితే అట్లా వాటిని ఆరబెట్టుకున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే గ్యాస్ కడుగుతున్నాను. మనకి పక్కా రోజు కడగాల్సిందే కదా. మనం కడిగిన రోజే ఇంక ఎక్కువగా అన్నం పొంగుతూ ఉంటుంది, లేదంటే పప్పు పొంగుతూ ఉంటుంది. కడిగిన రోజు ఏదన్నా పొంగితే అబ్బా భలే చిరాకు వస్తుందండి బాబు. కానీ ఇంకా తప్పదు కదా, అన్నీ చేసుకోవాలి. ఇంకా ఇక్కడైతే పాలు వచ్చాయి. ఇక్కడ పంజాబ్లో మాకైతే గేదె పాలే తీసుకుంటున్నాం మేము. పాలు తీసుకొని వస్తున్నా. బయట గిన్నె పెడితే ఆయనే పాలు గిన్నెలో పోసైతే వెళ్ళిపోతారనమాట. ఫస్ట్ అయితే మేము హాఫ్ లీటర్ తీసుకున్నాము. ఎండలు ఎక్కువైన దగ్గర నుంచి అయితే 1 లీటర్కి చేంజ్ అయిపోయామన్నమాట. ఇంక ఇప్పుడు పెరుగు అది ఇదంతా కావాలి కదా, సో అందుకని చెప్పేసి ఇప్పుడు 1 లీటర్ అనమాట. ఇక్కడ ఇండక్షన్ మీద నేనైతే పాలు పెట్టుకున్నాను. నేను పాలు చాయ్ ఇలాంటివన్నీ గ్యాస్ మీద పెట్టను, ఇండక్షన్ మీదే. ఎందుకంటే మాకు 4 బ్లాక్స్ ఉంటాయి, అంటే క్వార్టర్స్ అన్నిటికి కలిపి ఒకటే వస్తుంది అనమాట కరెంట్ బిల్లు. సో మనం వాడినా వాడకపోయినా మనకి ఈక్వల్గా వస్తుందని చెప్పేసి నేను ఎక్కువ ఇండక్షన్ వాడడానికి అయితే ప్రిఫర్ చేస్తానన్నమాట.
ఇంకా ఇక్కడైతే ఇడ్లీ టిఫిన్, మా హస్బెండ్ లేరు కాబట్టి నాకు రోహాన్స్కే 2 ప్లేట్లు వేసుకున్నాము. అంతకుమించి మేము తినం కాబట్టి సరిపోతుంది. ఇంకా చట్నీ చేద్దామని అట్లా గిన్నె పెట్టినో లేదో రోహాన్స్ లేచి ఏడవడం స్టార్ట్ చేసిండు. ఇంకా చట్నీ చేసే క్లిప్ అయితే తీయలేదన్నమాట. ఇంకా వాడి దగ్గరికి వెళ్ళిపోయినా నేను. తర్వాత చట్నీ చేసి అలాగే ఇడ్లీ కూడా రెడీ అయిపోయినాయి. ఇంకా వాడిని ఫ్రెష్ చేయాలి. ఇంకా ఇక్కడైతే ఫస్ట్ చాయ్ పెట్టుకుంటున్నా. చాయ్ పెట్టి ఇంకా చాయ్ లోపు నేను రోహాన్స్ ఫ్రెష్ అయిపోయి అప్పుడు మేము అంటే ఇంకా పని ఉంటుంది. బట్టలు వేసిన తర్వాత బట్టలు మిషన్లో వేసి అప్పుడైతే టిఫిన్ చేద్దామని అనుకుంటున్నాను అనమాట. ఇంకా చూసారా మళ్ళీ వాడు ఏడుస్తున్నాడు, ఆడుకుంటాడు కాసేపు. మార్నింగ్ మూడ్ బాగుంటే కొంచెం చికాకు అనిపిస్తుంది కదా వాడికి, ఏదో ఒక దగ్గర, అప్పుడు ఏడుస్తూ ఉంటాడు. అప్పుడు వెళ్ళి ఇంకా మళ్ళీ ఎత్తుకొని బుజ్జగించాలి. ఇంకా చూసారా మేమిద్దరం బ్రష్ చేస్తున్నాం, it's brushing time అనమాట. ఇంక ఇక్కడ బట్టలు వేయడానికి అయితే వచ్చాను మిషన్లో. ఇంకా మా వాడికైతే చెడ్డీ లేదు, <laughs> అందుకే లాఫింగ్ సింబల్ అయితే పెట్టిన. ఇంకా నేను తిరుగుతూ ఉంటే నా వెనకనే తిరుగుతాడు, ఇంకా నేను ఎక్కడుంటే అక్కడే ఉంటాడు వాడు. ఇంకా అందుకే వాడు లేవకముందే చేసుకోవాలని చూస్తా కానీ ఇంకా తప్పదు, వాడు లేచిపోతాడు అప్పటికే. ఇంకా బట్టలు వేస్తున్నానండి మిషన్లో అయితే. బట్ చూసారా అది హార్లిక్స్ అనుకుంటాడు, వాడికి హార్లిక్స్ అంటే పిచ్చి. నేను హార్లిక్స్ డబ్బాలో సర్ఫ్ వేసుకున్నాను అనమాట. అది హార్లిక్స్ అనుకొని అది ఇయ్యమ్మా అది ఇయ్యమ్మా అని ఏడుస్తాడు అనమాట అక్కడ నిలబడి. ఇంక ఇక్కడైతే టిఫిన్ పెట్టుకున్నాం నేను రోహాన్స్. వాడికి నాకు అంటే రోహాన్స్కి వేరే చట్నీ చేయాలండి, వాడు కారం ఉంటే తినడు. వాడికి మిర్చి వేయకముందే మిక్సీ చేసి పక్కకు పెట్టేస్తా అనమాట. అస్సలు కారం తినట్లేడు, ఏం చేయాలో కొంచెం టిప్ చెప్పండి, కారం అస్సలు తినట్లేడు వాడు. సో చూసారా అది వాడి చట్నీ, అది మాకు కారం ఉన్న చట్నీ అనమాట. ఇంక ఇక్కడ ఇడ్లీ తినిపిస్తున్నా, ఎంత స్పాంజీగా వచ్చాయో ఇడ్లీ ఇక్కడ చాలా రోజుల తర్వాత. అంటే చలికాలం గట్టిగా ఉండేటువంటి, అసలు పులిసేది కాదు పిండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇడ్లీ ఇంత మెత్తగా అంటే స్పాంజీగా రావడం అయితే ఇదే ఫస్ట్ టైం. వాడు ఎంతో తింటాడని ఎక్స్పెక్ట్ చేసిన నేను, ఆ రోజు ఒకే ఒక్క ఇడ్లీ తిన్నాడు, అసలు ఇడ్లీయే తినలేదు చక్కగా. నాకైతే ఫుల్ అప్సెట్ అయిపోయినా నేను, ఇంత బాగున్నాయి వీడు ఎంత మంచిగా తింటాడో అని ఎక్స్పెక్ట్ చేసిన అనమాట. కానీ వాడు తినలేదు. ఇంకెట్లా ఆడుకుంటా అటు ఇటు బొర్లుకుంటా అయితే అటు ఇటు కష్టపడి ఒక్క ఇడ్లీ అయితే తిన్నాడు అంతే. ఇంకా నెక్స్ట్ అయితే చాయ్ పోసుకుంటున్నాను నేను. మనం అసలు చాయ్ లేకపోతే ఏదో అయిపోతుంది నా మైండ్, చాయ్ ఉండాలి ఖచ్చితంగా మార్నింగ్ అండ్ ఈవినింగ్. ఇంకా రోహన్ చూసారా ఇక్కడ ఆట, గ్యాస్ బల్ల మీద కూర్చొని నేను చాయ్ తాగే అంతసేపు మంచిగా ఆడుకుంటాను అక్కడ. పప్పు డబ్బాలు జీలకర్ర డబ్బాలు అవన్నీ కావాలి వాడికి, అవన్నీ ఇస్తే వాటితో ఆడుకుంటాడు అనమాట. ఇంకా ఇక్కడైతే చెత్త అండి, మాకు చెత్త బండి వస్తుంది కింద ప్రతిరోజు. ఇంకా చెత్త వేయడానికి వెళ్ళి ఇంకా చెత్త వేసి అయితే వచ్చినాం. ఇంకా వాడిని ఇక్కడ వదిలేసి రోహన్స్ని ఇంట్లో వదిలేసి వెళ్తే మాత్రం వాడు ఏదో ఒక రకంగా కింద పడతాడు అని చెప్పి భయం, అందుకే ఎత్తుకొనే పోతా. ఒకసారి పడ్డాడు, అందుకని చాలా భయం, మెట్ల మీద నుంచి పడిపోయిండు అనమాట. ఇంకా ఎత్తుకొని వెళ్తా ఎంత కష్టమైనా కానీ. ఇంకా బెడ్ చూసారా గందరగోళంగా ఉంది. ఇప్పుడు ఆ బెడ్ని మొత్తం సెట్ చేసుకోవాలి నేను రోహన్స్. ఇంకా మా వాడి కథలు చూడండి ఎట్లుంటాయో. ఈ బెడ్ మీద బెడ్షీట్ వేసేటప్పుడు వాడిని ఆరాటం మామూలుగా ఉండదు.
అస్సలు ఎక్సర్సైజ్లు, స్టంట్స్ అన్నీ ఆ టైంలోనే చేస్తాడు వాడు. నవ్వొస్తుంది నాకైతే ఇప్పుడు ఈ వీడియో చూస్తుంటే రోహన్ష్ని చూసి. వాడు చేసే చూడండి అరాచకాలు ఎట్లున్నాయో. ఇంకా కాసేపు అట్లా ఆడుకుంటాం ఇద్దరం. ఆడుకున్న తర్వాత పని అవుతుంది. పాపం నాకు వాడు హెల్ప్ చేస్తాడు కానీ నేను ఏదో ఖరాబ్ చేసిండు అనుకుని వాడిని ఆ రోజు తిట్టినా. నేను వీడియో చూసుకున్న తర్వాత రియలైజ్ అయినా పాపం వాడు నాకు హెల్ప్ చేసిండు కానీ నేను వాడిని తిట్టినా అని చెప్పి. ఇంకా చూసారా ఇట్లుంటుంది మా ఆట. కాసేపు బొర్లుతూ ఉంటాడు ఆ బెడ్ మీద. ఇక్కడైతే ఇంకా బట్టలు అయిపోయాయండి. బట్టలు తీసి కంఫర్ట్లో వేయాలి జాడీయడానికి. జాడిచ్చేది లేదు దీంట్లో. సో నేనే మళ్ళీ జాడించుకోవాలన్నమాట కంఫర్ట్లో వేసుకొని. సో ఇంకా బట్టలు కూడా అయిపోయినాయి, పని అయితే అయిపోయింది. ఇంకా ఇల్లు తుడిచేది అయితే ఉందండి. ఇది ఇంకొక టాస్క్, ఆ పైపుని చుట్టాలి, ఇంకా మళ్ళీ వాషింగ్ మిషన్ ఇటు జరుపుకోవాలి. మాకు స్విచ్ బోర్డ్ అందుబాటులో లేదు, అందుకే అటు ఇటు జరపడం జరుగుతుంది వాషింగ్ మిషన్ని. రోహన్ చూడండి ఇంకా కార్డ్బోర్డ్ షీట్లో కూర్చున్నా నేను పని చేసుకున్నా, అంతసేపు చాక్లెట్ తినుకుంటా.
సో ఇంకా పని అయితే అంతా అయిపోయిందండి. ఇల్లు తుడిచేది ఒకటి ఉంది అండ్ అలాగే బట్టలు ఆరేసి రావాలి. వంట కూడా అంత రెడీ అయితే చేసి పెట్టుకున్నాను. రైస్ కడిగి అలాగే వెజిటేబుల్స్ కూడా కట్ చేసి అయితే పెట్టుకున్నాను. ఇంకా ఇట్లుంటుంది మా బుడ్డోడితోటి రోజు కూడా. టైం వచ్చేసి 10:30 అయితే అయింది. ఇంకా పని అంతా ఫినిష్ అయిపోయింది. బట్టలు ఒకటి ఆరేసి రావాలి, అలాగే ఇల్లు కూడా తుడవాలి. ఇల్లు అయితే ఇంకా తుడవలేదు, అంటే మాఫ్ పెట్టాలి. మార్నింగే ఊకిన కదా, మళ్ళీ ఒకసారి ఊడ్చి అప్పుడు మాఫ్ పెట్టాలి. వీడు అంత రచ్చరచ్చ చేసేసిండు. మళ్ళీ ఒకసారి అయితే ఆ పని ఉంది. ఇంకా మా హస్బెండ్ వచ్చేసరికి అయితే 1 అవుతుందండి. ఈ లోపు వంట చేసుకోవాలి. వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నా, రైస్ కూడా కడిగి పెట్టుకున్నా అని చెప్పాను కదా. ఇంకా వంట అయితే స్టార్ట్ చేయాలి ఇప్పుడు బట్టలు ఆరేసి వచ్చి. సో ఇంతే అండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అప్పుడు నేను వీడియో మన ఛానల్లో ఏ వీడియో పెట్టినా కానీ మీకైతే నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. సో మీరు మంచిగా వాచ్ చేయొచ్చు అనమాట. అంతే అండి. ఖచ్చితంగా అయితే లైక్ ఇవ్వడం మర్చిపోకండి వీడియోకి. Thank you for watching my video అండి. బాయ్.